కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. తిమ్మాపురం మండలం ఎల్ఎండిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు జీవీ రామకృష్ణారావుతో కలిసి మీడియాతో మాట్లాడారు. రిజర్వేషన్ విధి విధానాలు చర్చించకుండానే నోటిఫికేషన్ విడుదల చేశారని మండిపడ్డారు. రెండేళ్ల పాలనలో గ్రామాలు వల్లకాటిలా తయారయ్యాయని ఆరోపించారు. బతుకమ్మ వేడుకల్లో కనీస సౌకర్యాలు కల్పించలేదని అన్నారు. కోర్టు మాటల్ని కాంగ్రెస్ ప్రభుత్వం పెడచెవిన పెడుతుందని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ కోర్టు తీర్పును ధిక్కరిస్తున్నారని మండిపడ్డారు. రామ్లీలా పేరుతో ఎమ్మెల్యే కవ్వంపల్లి 1,15,00,000 వసూలు చేశారని ఆరోపించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట తీరు మార్చుకోవాలని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తామంటూ హెచ్చరించారు. ఎమ్మెల్యే లీలను త్వరలోనే బయటపెడతామని చెప్పారు. పాత్రికేయులు వార్తలు రాస్తే ఎమ్మెల్యే భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించి రామ్లీలా వేడుకల్లో పాల్గొన్నారని, ఎమ్మెల్యేకి ఎన్నికల కోడ్ వర్తించదా అని ప్రశ్నించారు. మానకొండూరు నియోజకవర్గంలో జెడ్పీటీసీ 6 స్థానాల్ని బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తో పాటు జీవీ రామకృష్ణారావు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లు జరిగినటువంటి పరిస్థితే కనిపిస్తే ఇలా కాంగ్రెస్ ఎక్కడ కూడా కనీసం గెలుపు పక్కన పెడితే నిలబడడానికి కోసం కూడా మనుషులు కరువైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. నాయకులు గ్రామాలలో పారిపోతా ఉన్నారు. నేను చాలా మంది నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, అన్న మాయంబడి పడుతున్నారు, ఏందయ్యా మేము చేసే పరిస్థితిలో ఉన్నా, మేము ఎవడేస్తాడే కాంగ్రెస్ ఓటు అని చెప్తే ఇలా ఏ ఒక్క మనిషి కూడా చాలా మంది గ్రామాలలో పోటీకి సుముఖంగా కూడా లేరు. కేవలము హడావిడిగా ఒకటే రోజు రేపు వస్తుంది మాపు వస్తుంది, ఎల్లుండి నుంచి దసరా సెలవులు అంటే కోర్టు కూడా సెలవులు ఉన్నటువంటి పరిస్థితిని చూసినావు అని అంటే నువ్వు అనౌన్స్ చేసినటువంటి రిజర్వేషన్ల మీద నీకు చిత్తశుద్ధి లేదన్న విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఒకవైపు పండుగను పండగలాగా కూడా కనీసం ఏడాదికో పూట తెలంగాణలో బతుకమ్మ అంటే ఒక రాష్ట్ర పండుగ, తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే బతుకమ్మ పండుగ, ఆడబిడ్డల పండుగ, అత్యంత అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి పండుగకు కూడా ఎన్నికల కోడ్ వచ్చే విధంగా ఎలాంటి సందడి లేకుండా అలాంటి విధంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఫలితాన్ని కుట్రపూరితమైనటువంటి ఎన్నికల నోటిఫికేషన్ తీసుకొచ్చడంతోనే తెలంగాణ మీద ఉన్న చిత్తశుద్ధి కదా. ప్రామిస్ చెప్తున్నా, ఈ డ్రగ్గిస్టు, పెద్ద డ్రగ్గిస్టు, నాకు బాగా బాధ అవుతుంది. ఎందుకంటే ఆ భాష మీరు మాట్లాడితే నాకు అట్లా అనిపించినది. నేను ఊరికే మాట్లాడలేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సాక్ష్యాలు లేకుండా మాట్లాడతలేను బిడ్డ, ఇది కూడా గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఉన్నది నా దగ్గర.